Sri Sukthi channel వీక్షించే వారందరికీ నమస్కారం అండి. ప్రారబ్ధం అంటే ఏమిటి? దీనిని వదిలించుకునే మార్గం ఏమిటి తెలుసుకుందామా? ఎక్కడ సంబంధాలు అక్కడ వరకే. అక్కడ నువ్వు దుఃఖిస్తూ దైన్యంతో వదలలేక వదిలిపెడుతూ దేహాన్ని వదిలివేస్తే అయ్యో నువ్వు విడిపోతున్నావే అని దుఃఖిస్తూ కొందరుంటే, కొత్తగా నువ్వు వస్తున్నావు అని మరికొందరు సంబరాలు చేసుకుంటూ ఉంటారు. రాకపోకల మధ్య నువ్వు మంచో చెడో ఏవో కర్మలు చేస్తూనే ఉంటావు. కర్మలు చేస్తూ చేస్తూ దానికి ఓ బ్యాగ్ తయారు చేసి దానిలో బ్యాలెన్స్ చేస్తావు. ఆ బ్యాగ్ సంచిత కర్మలు. అవి పెరిగి పెద్దవి అయ్యి మేరు పర్వతాన్ని మించి కరుడుగట్టిన ఓ కొండ గుట్టగా తయారవుతాయి. అవే ప్రారబ్దం. ఆ ప్రారబ్దం అనే బరువును నెత్తిన పెట్టుకుని ఇప్పుడు ఈ జన్మ తీసుకుంటావు. ఈ ప్రారబ్దం క్లియర్ అయ్యే వరకు నీకు జన్మలు తప్పవు. సుఖము దుఃఖము, ఐశ్వర్యము, ఆకలి రోదనలు ఇలా రెండు ఇనుప బంగారు సంకెళ్ళే. మరి ప్రారబ్దం కరిగించుకునే మార్గం ఏమిటి అంటే, నీకు దేహ భావన ఉన్నంత వరకు ప్రతి కర్మ నిన్ను అంటుకునే ఉంటుంది. మరి ఇక ఈ దేహం వదిలివేస్తే ఇది కరెక్ట్ కాదు. నీ ప్రారబ్దం నిన్ను వదలదు. మట్టి కుండలో మంచినీరు దాహం తీరుస్తుంది. కాబట్టి కుండ పగలకుండా జాగ్రత్త చేసుకోవాలి. లేనిచో దాహం తీరదు. ఈ దేహాన్ని ఆధ్యాత్మిక బోధకు, యోగ సాధనకు జాగ్రత్త చేసుకోవాలి. ఈ పరికరంతోనే ఏదైనా చెయ్యగలవు. ఇది లేకుంటే ఏదీ చెయ్యలేవు. ఎప్పుడూ ఎరుకుతూ ఉంటూ జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణి, జ్ఞానం వలన క్రొత్త కర్మలు ఏర్పడవు. కానీ ప్రారబ్ధం మాత్రం అనుభవించాల్సిందే. ఇది ఎవ్వరూ తప్పించలేరు. కానీ అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అంటూ పరమాత్మ పాదాలు పట్టుకుంటే తలకు తగలవలసిన దెబ్బ తలపాగాకు తగిలి వెళ్ళిపోతుంది. చేసే ప్రతి పని నిష్కామంగా చేయాలి. సంసారంలో ఉంటావు, కానీ సంసారం నీలో ఉండకూడదు. నావ సంద్రంలో ఉండాలి, కానీ సంద్రం నావలో ఉండకూడదు. నీటి కోడి నీటిలో ఉన్నా దాని రెక్కలకు తడి అంటనట్లు ఇలా ఉండటం సాధ్యమా అని నీకు నువ్వు ప్రశ్నించుకో. ఆ మార్గంలో, ఆ స్థితిలో నువ్వు వెడుతున్నావు అంటే ఇక నీ కర్మలు క్లియర్ అవుతున్నట్లే. దీనికి నువ్వే న్యాయ నిర్ణేతవు. బయట వాళ్ళు ఎవరూ మార్కులు వేయరు. నీ మనస్సాక్షి నీకు మార్కులు వేస్తుంది. ఈ స్థితికి నువ్వు ఎదిగినప్పుడు ఇక ఆగామి లేదు, సంచితం లేదు, ప్రారబ్ధం లేదు. నువ్వు కేవలం సాక్షివి మాత్రమే. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.